బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలి రేస్ అయితే మొదలైపోయింది. ఇక హౌస్ మేట్స్ అందరూ ఎనిమిది మంది కూడా బయట గార్డెన్ ఏరియాలో నిల్చుంటారు. అంతలోనే అక్కడ పెద్ద టైమర్ని అయితే బిగ్ బాస్ ఫిక్స్ చేసి ఉంచాడు. ఇక ఆ టైమర్ పైన కొన్ని బాక్సెస్ అయితే పెట్టి ఆ గడియారం ముళ్ళు మధ్యలో తిరుగుతూ ఉండగా వాళ్ళ దగ్గరికి వచ్చిన ప్రతిసారి ఆ బాక్సెస్ పైన గెంతాల్సి ఉంటుంది. అలా గెంతకుండా వాళ్ళ బాడీకి టచ్ అయినట్లయితే వాళ్ళు అవుట్ అయిపోయినట్లే. అలా హౌస్ మేట్స్ అందరూ ఎనిమిది మంది కూడా టికెట్ టు ఫినాలి రేస్ కోసం ఎంతో స్ట్రాంగ్గా ప్లే చేస్తూ ఉన్నారు. అయితే ఒక్కసారి ప్రోమోలో చూసుకున్నట్లు అయితే ఆ గౌతమ్ ఎంతలా అందరితో మాట్లాడతాడో అంత ఆటలో చూపించలేకపోయాడు అన్నట్లుగా అయితే తను ఈ రేస్ నుండి మొదటి టాస్క్లోనే తప్పిపోయినట్లు, కింద పడిపోయినట్లు చూపించడం జరిగింది. ఇక pallavi Prasanth ఎప్పుడూలోనే ఆటలో దుమ్మేస్తూ కనిపించేశాడు. ఇక amardeep అయితే ఈసారైనా నేను టికెట్ టు ఫినాలి గెలాలి అంటూ ఎంతో స్ట్రాంగ్గా ఆటాడుతూ ఉన్నాడు. ఇక శోభా శెట్టి సైతం ఎరగదీసేస్తూ ఉంది. ఫైనల్గా ఈ ticket to finale first task లో అయితే అర్జున్ అంబటి విజయం సాధించాడు ఎంతో స్ట్రాంగ్గా ప్లే చేసి.